ఈరోజు బిగ్ బాస్ షో ముందు పెద్ద గలబాయింది కుర్రవాళ్ళు కొట్టుకున్నారు దానికి కేసులు పెడతామని సజనార్ లాంటి వాళ్ళు వచ్చి ఆర్టీసీ బస్సులు చెడగొడతామని కేసులు పెడతా ఉన్నారు నేను సూట్గా అడిగేది ఏంటంటే ఆ బిగ్ బాస్ షో అనేది ఒక అరాచకమైనటువంటి షో దాన్ని ప్రై పర్మిషన్ చేయడం కరెక్ట్ కాదు దానిలో ఏదైనా ప్రైజ్ వచ్చిందని చెప్పేసి అని ఆ ప్రైజ్ వస్తే వాళ్ళు కొట్లాడుకున్నారు కానీ దాని బస్సులు పంగలు కొట్టారని చెప్పేసి అని ఈ సజ్జనార్ కేసులు పెడుతున్నారు నేను సూట్గా అడుగుతున్నాను మీరు కమి సైబర్ కమిషనర్గా ఉన్నప్పుడు నేనే వచ్చి ఈ బిగ్ బాస్ అనేది ఒక క్రైమ్ ఇది దాని మీద యాక్షన్ తీసుకున్నాను పెడితే మూడు రోజులు పెట్టుకొని నేను చేయలేను మీరు కోర్టుకు పోండి అన్నారు నేను కింద కోర్టుకు పోతే పై కింది కోర్టులు కొట్టేసి పై కోర్టుకు పై కోర్టుకు పోతే జిల్లా కోర్టు రాష్ట్ర కోర్టుకు బారు ఆ విధంగా పోలీస్ డిపార్ట్మెంటు భయపడే కోర్టులు భయపడే బిగ్ బాస్ అంత ఆదర్శమైనది అది అసాంఖ్యకమైన కార్యక్రమం జరుగుతుంది దానిలో నీచార్దేశమైన కార్యక్రమాలు జరుగుతున్నాయి కేవలం డబ్బుల కోసం కక్కుత్తి పెట్టి నాగార్జున లాంటి వాళ్ళు దానికి హ్యాంకర్గా ఉంటున్నారు బీజేపీ ఒకవైపున మేము హిందూ ధర్మ శాస్త్రం అని చెప్పేసి అని మరి మా భారతీయ సంస్కృతి అంటున్నారు ఇది భారతీయ సంస్కృతిలో బాగా మంది పాశ్చాత్య దేశాలు ఉండే తీసుకొని మనకి పెట్టి ఈడ ఒక వంద మంది తీసుకెళ్ళి ఒక ఇంట్లో పడేసి అది ఒకసారి తయారు చేసి వచ్చిన గొడవలు చూసుకొని చేస్తున్నారు ఇప్పుడు ఏంటంటే ఒక రైతు పట్టిన తీసుకొచ్చారు అది ఒక నలభై లక్షల ప్రైజ్ ఇచ్చారు అంటే గ్రామీణ ప్రాంతంలో వాళ్ళని కూడా అట్రాక్ట్ చేయడం ద్వారా పట్టణ ప్రాంతంలో ఉండేటువంటి వాళ్ళంతా సరిగ్గా చూడాలి గ్రామీణ ప్రాంతంలో అట్రాక్ట్ చేయాలి అందువల్ల ఈ రైతు బట్టను తీసుకొచ్చి ఒక ప్రజ చేసి ఇంటికి ఇచ్చారు బయట కొట్టాటబెట్టారు తాము తనుకోసా ఉన్నట్టుగా ఇది దీనికి అంత కారణం బిగ్ బాస్ షో చేసేటువంటి నాటకం గ్రామీణ ప్రాంతంలో ప్రజానీకాన్ని కూడా వ్యూవర్స్గా తీసుకునే కానీ కాదు దీన్ని తక్షణం బ్యాన్ చేపించిపోయి కొడతా